నమస్కారం ప్రియ ప్రేక్షకులారా, ఈరోజు మనం చర్చించుకోబోయేది దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరల పరిస్థితులు. ఇటీవల బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయిలకు చేరగా ఇప్పుడు ఒక్కసారిగా తీవ్రమైన తగ్గుదలతో ఎదురవుతున్నాయి. ఇక ఈ 20 నిమిషాలలో ఈ తగ్గుదల ఎందుకు జరిగింది, మనకు ఎలాంటి ప్రభావం చూపుతుంది, అన్ని విషయాలను స్టెప్ బై స్టెప్ వివరించబోతున్నాం. మొదట గత పరిస్థితిని పరిశీలిద్దాం. 2026 ప్రారంభంలో బంగారం ధరలు నిరంతరం పెరుగుతూ ఫిబ్రవరి 3వ తేదీన 22 క్యారెట్ల బంగారము అత్యధిక స్థాయికి చేరింది. ఇక వెండి ధర కూడా అదే సమయంలో రికార్డులను సృష్టించింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో డిమాండు, సరఫరా మరియు ఆర్థిక పరిస్థితుల ఈ పెరుగుదలకు కారణమయ్యాయి. ఇక ఫిబ్రవరి 3 తర్వాత ఒక్కసారిగా బంగారం ధరలు క్షీణించాయి. 22 క్యారెట్ల బంగారం ఒక్క రోజులోనే 6,800 రూపాయలు తగ్గి 1,40,400కి చేరింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 7,410 రూపాయలు తగ్గి 1,53,170కి దిగొచ్చింది. ఇక అదేవిధంగా వెండి కూడా ఒక కేజీకి 20,000 రూపాయలు తగ్గి 3 లక్షల స్థాయిలో నిలిచింది. ఇక ఈ పరిస్థితి చూసి ప్రజల్లో మరియు పెట్టుబడిదారుల్లో ఆందోళన, భయం ఏర్పడింది. ఇంతకుముందు అంతర్జాతీయంగా బంగారం, వెండి ధరలు కూడా చాలా ఎగబడుతూ కొన్ని సందర్భాలలో తక్కువ స్థాయికి దిగిపోయాయి. ఇక ఆ ప్రభావం దేశీయ మార్కెట్పై ప్రత్యక్షంగా వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఎంసీఎక్స్లో బంగారం, వెండి ఈటీఎఫ్లలో కూడా గణనీయమైన తగ్గుదలలు నమోదయ్యాయి. ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ భారీ తగ్గుదలకు కొన్ని ప్రధాన కారణాలైతే ఉన్నాయి. అంతర్జాతీయ డిమాండు అండ్ సరఫరాలో మార్పులు, ద్రవ్యోల్బణం వంటి వడ్డీ రేట్ల పరిణామాలు, ఎంసీఎక్స్ మరియు ఈటీఎఫ్లలో కొంతమంది స్పీకలెక్టివ్ లావాదేవీలు, ఈ అంశాలు కలిసే దేశీయంగా బంగారం, వెండి ధరలు క్షీణించాయి. ఇక కేంద్ర ప్రభుత్వం బంగారం, వెండిపై సుంకాలు తగ్గించిందా? ఇక ఆభరణాలపై కొత్త జీఎస్టీ రేట్లు ఎంత? ఈ అన్ని మార్పులు కూడా మార్కెట్ స్థితిపై ప్రభావం చూపుతున్నాయి. అందువల్ల పెట్టుబడిదారులు మరింత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక హైదరాబాద్ నగరంలో తాజా ధరలు ఇలా ఉన్నాయి. 22 క్యారెట్ల బంగారం ధర 1,40,400కు తగ్గుదలగా ఉంది. ఇక 24 క్యారెట్ల ధర 1,53,170 వద్ద కొనసాగుతుంది. అలాగే వెండి ధర 3 లక్షల రూపాయలు ఉంది. ఇక ఇంతకుముందు ఆల్ టైమ్ హైస్లో 22 క్యారెట్లు 1,52,400, అలాగే వెండి ధర 4,25,000కు అందుబాటులో ఉంది. ఇక ప్రజలకు, చిన్న పెట్టుబడిదారులకు ఇది గణనీయమైన షాక్గా తెలుస్తుంది.
సాధారణ వ్యక్తులు, చిన్న పెట్టుబడిదారులు చాలా ఆందోళనలో ఉన్నారు. వివాహాలు, దినసరి ఆదాయం కోసము చేసిన బంగారం కొనుగోలు, ఫైనాన్షియల్ సేవింగ్స్ అన్నీ కూడా క్షీణించాయి. ఇక నిపుణులు సూచిస్తున్నది ఏమిటంటే, భయపడకండి, మార్కెట్ ట్రెండ్లను అర్థం చేసుకొని చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోండని సూచిస్తున్నారు. ఇక నిపుణుల సూచనల గురించి ఒకసారి చూద్దాం. తాత్కాలికంగా ధరల మార్పులలో భయపడకండి. బంగారం, వెండి దీర్ఘకాలంలో భద్రమైన పెట్టుబడిగా పరిగణించవచ్చు. ఈటీఎఫ్లు, డిజిటల్ గోల్డ్ టూల్స్ను పరిశీలించి పెట్టుబడులు చేయండి. రోజువారీ ధరల మార్పునకు సక్రమంగా పరిశీలించండి. ప్రధాన విషయం ఏమిటంటే, బంగారం, వెండి ధరలు ఎప్పుడు స్థిరమవుతాయో అంచనా వేయడం చాలా కష్టం. కానీ జాగ్రత్తగా, సవివరంగా పరిశీలిస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటే మీ పెట్టుబడులను. నమస్కారం ప్రియ ప్రేక్షకులారా, ఈరోజు మనం చర్చించుకోబోయేది దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరల పరిస్థితులు. ఇటీవల బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయిలకు చేరగా ఇప్పుడు ఒక్కసారిగా తీవ్రమైన తగ్గుదలతో ఎదురవుతున్నాయి. ఇక ఈ 20 నిమిషాలలో ఈ తగ్గుదల ఎందుకు జరిగింది, మనకు ఎలాంటి ప్రభావం చూపుతుంది, అన్ని విషయాలను స్టెప్ బై స్టెప్ వివరించబోతున్నాం. మొదట గత పరిస్థితిని పరిశీలిద్దాం. 2026 ప్రారంభంలో బంగారం ధరలు నిరంతరం పెరుగుతూ ఫిబ్రవరి 3వ తేదీన 22 క్యారెట్ల బంగారము అత్యధిక స్థాయికి చేరింది. ఇక వెండి ధర కూడా అదే సమయంలో రికార్డులను సృష్టించింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో డిమాండు, సరఫరా మరియు ఆర్థిక పరిస్థితుల ఈ పెరుగుదలకు కారణమయ్యాయి. ఇక ఫిబ్రవరి 3 తర్వాత ఒక్కసారిగా బంగారం ధరలు క్షీణించాయి. 22 క్యారెట్ల బంగారం ఒక్క రోజులోనే 6,800 రూపాయలు తగ్గి 1,40,400కి చేరింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 7,410 రూపాయలు తగ్గి 1,53,170కి దిగొచ్చింది. ఇక అదేవిధంగా వెండి కూడా ఒక కేజీకి 20,000 రూపాయలు తగ్గి 3 లక్షల స్థాయిలో నిలిచింది. ఇక ఈ పరిస్థితి చూసి ప్రజల్లో మరియు పెట్టుబడిదారుల్లో ఆందోళన, భయం ఏర్పడింది. ఇంతకుముందు అంతర్జాతీయంగా బంగారం, వెండి ధరలు కూడా చాలా ఎగబడుతూ కొన్ని సందర్భాలలో తక్కువ స్థాయికి దిగిపోయాయి. ఇక ఆ ప్రభావం దేశీయ మార్కెట్పై ప్రత్యక్షంగా వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఎంసీఎక్స్లో బంగారం, వెండి ఈటీఎఫ్లలో కూడా గణనీయమైన తగ్గుదలలు నమోదయ్యాయి. ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ భారీ తగ్గుదలకు కొన్ని ప్రధాన కారణాలైతే ఉన్నాయి. అంతర్జాతీయ డిమాండు అండ్ సరఫరాలో మార్పులు, ద్రవ్యోల్బణం వంటి వడ్డీ రేట్ల పరిణామాలు, ఎంసీఎక్స్ మరియు ఈటీఎఫ్లలో కొంతమంది స్పీకలెక్టివ్ లావాదేవీలు, ఈ అంశాలు కలిసే దేశీయంగా బంగారం, వెండి ధరలు క్షీణించాయి. ఇక కేంద్ర ప్రభుత్వం బంగారం, వెండిపై సుంకాలు తగ్గించిందా? ఇక ఆభరణాలపై కొత్త జీఎస్టీ రేట్లు ఎంత? ఈ అన్ని మార్పులు కూడా మార్కెట్ స్థితిపై ప్రభావం చూపుతున్నాయి. అందువల్ల పెట్టుబడిదారులు మరింత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక హైదరాబాద్ నగరంలో తాజా ధరలు ఇలా ఉన్నాయి. 22 క్యారెట్ల బంగారం ధర 1,40,400కు తగ్గుదలగా ఉంది. ఇక 24 క్యారెట్ల ధర 1,53,170 వద్ద కొనసాగుతుంది. అలాగే వెండి ధర 3 లక్షల రూపాయలు ఉంది. ఇక ఇంతకు ముందు ఆల్ టైమ్ హైస్లో 22 క్యారెట్లు 1,52,400, అలాగే వెండి ధర 4,25,000కు అందుబాటులో ఉంది. ఇక ప్రజలకు, చిన్న పెట్టుబడిదారులకు ఇది గణనీయమైన షాక్గా తెలుస్తుంది. సాధారణ వ్యక్తులు, చిన్న పెట్టుబడిదారులు చాలా ఆందోళనలో ఉన్నారు. వివాహాలు, దినసరి ఆదాయం కోసము చేసిన బంగారం కొనుగోలు, ఫైనాన్షియల్ సేవింగ్స్ అన్నీ కూడా క్షీణించాయి. ఇక నిపుణులు సూచిస్తున్నది ఏమిటంటే, భయపడకండి, మార్కెట్ ట్రెండ్లను అర్థం చేసుకొని చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోండని సూచిస్తున్నారు. ఇక నిపుణుల సూచనల గురించి ఒకసారి చూద్దాం. తాత్కాలికంగా ధరల మార్పులలో భయపడకండి. బంగారం, వెండి దీర్ఘకాలంలో భద్రమైన పెట్టుబడిగా పరిగణించవచ్చు. ఈటీఎఫ్లు, డిజిటల్ గోల్డ్ టూల్స్ను పరిశీలించి పెట్టుబడులు చేయండి. రోజువారీ ధరల మార్పునకు సక్రమంగా పరిశీలించండి. ప్రధాన విషయం ఏమిటంటే, బంగారం, వెండి ధరలు ఎప్పుడు స్థిరమవుతాయో అంచనా వేయడం చాలా కష్టం. కానీ జాగ్రత్తగా, సవివరంగా పరిశీలిస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటే మీ పెట్టుబడులను రక్షించవచ్చు. నమస్కారం ప్రియ ప్రేక్షకులారా, ఈరోజు మనం చర్చించుకోబోయేది దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరల పరిస్థితులు. ఇటీవల బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయిలకు చేరగా ఇప్పుడు ఒక్కసారిగా తీవ్రమైన తగ్గుదలతో ఎదురవుతున్నాయి. ఇక ఈ 20 నిమిషాలలో ఈ తగ్గుదల ఎందుకు జరిగింది, మనకు ఎలాంటి ప్రభావం చూపుతుంది, అన్ని విషయాలను స్టెప్ బై స్టెప్ వివరించబోతున్నాం. మొదట గత పరిస్థితిని పరిశీలిద్దాం. 2026 ప్రారంభంలో బంగారం ధరలు నిరంతరం పెరుగుతూ ఫిబ్రవరి 3వ తేదీన 22 క్యారెట్ల బంగారము అత్యధిక స్థాయికి చేరింది. ఇక వెండి ధర కూడా అదే సమయంలో రికార్డులను సృష్టించింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో డిమాండు, సరఫరా మరియు ఆర్థిక పరిస్థితుల ఈ పెరుగుదలకు కారణమయ్యాయి. ఇక ఫిబ్రవరి 3 తర్వాత ఒక్కసారిగా బంగారం ధరలు క్షీణించాయి. 22 క్యారెట్ల బంగారం ఒక్క రోజులోనే 6,800 రూపాయలు తగ్గి 1,40,400కి చేరింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 7,410 రూపాయలు తగ్గి 1,53,170కి దిగొచ్చింది. ఇక అదేవిధంగా వెండి కూడా ఒక కేజీకి 20,000 రూపాయలు తగ్గి 3 లక్షల స్థాయిలో నిలిచింది. ఇక ఈ పరిస్థితి చూసి ప్రజల్లో మరియు పెట్టుబడిదారుల్లో ఆందోళన, భయం ఏర్పడింది.
ఇంతకుముందు అంతర్జాతీయంగా బంగారం, వెండి ధరలు కూడా చాలా ఎగబడుతూ కొన్ని సందర్భాలలో తక్కువ స్థాయికి దిగిపోయాయి. ఇక ఆ ప్రభావం దేశీయ మార్కెట్పై ప్రత్యక్షంగా వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఎంసీఎక్స్లో బంగారం, వెండి ఈటీఎఫ్లలో కూడా గణనీయమైన తగ్గుదలలు నమోదయ్యాయి. ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ భారీ తగ్గుదలకు కొన్ని ప్రధాన కారణాలైతే ఉన్నాయి. అంతర్జాతీయ డిమాండు అండ్ సరఫరాలో మార్పులు, ద్రవ్యోల్బణం వంటి వడ్డీ రేట్ల పరిణామాలు, ఎంసీఎక్స్ మరియు ఈటీఎఫ్లలో కొంతమంది స్పీకలెక్టివ్ లావాదేవీలు, ఈ అంశాలు కలిసే దేశీయంగా బంగారం, వెండి ధరలు క్షీణించాయి. ఇక కేంద్ర ప్రభుత్వం బంగారం, వెండిపై సుంకాలు తగ్గించిందా? ఇక ఆభరణాలపై కొత్త జీఎస్టీ రేట్లు ఎంత? ఈ అన్ని మార్పులు కూడా మార్కెట్ స్థితిపై ప్రభావం చూపుతున్నాయి. అందువల్ల పెట్టుబడిదారులు మరింత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక హైదరాబాద్ నగరంలో తాజా ధరలు ఇలా ఉన్నాయి. 22 క్యారెట్ల బంగారం ధర 1,40,400కు తగ్గుదలగా ఉంది. ఇక 24 క్యారెట్ల ధర 1,53,170 వద్ద కొనసాగుతుంది. అలాగే వెండి ధర 3 లక్షల రూపాయలు ఉంది. ఇక ఇంతకు ముందు ఆల్ టైమ్ హైస్లో 22 క్యారెట్లు 1,52,400, అలాగే వెండి ధర 4,25,000కు అందుబాటులో ఉంది. ఇక ప్రజలకు, చిన్న పెట్టుబడిదారులకు ఇది గణనీయమైన షాక్గా తెలుస్తుంది. సాధారణ వ్యక్తులు, చిన్న పెట్టుబడిదారులు చాలా ఆందోళనలో ఉన్నారు. వివాహాలు, దినసరి ఆదాయం కోసము చేసిన బంగారం కొనుగోలు, ఫైనాన్షియల్ సేవింగ్స్ అన్నీ కూడా క్షీణించాయి. ఇక నిపుణులు సూచిస్తున్నది ఏమిటంటే, భయపడకండి, మార్కెట్ ట్రెండ్లను అర్థం చేసుకొని చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోండని సూచిస్తున్నారు. ఇక నిపుణుల సూచనల గురించి ఒకసారి చూద్దాం. తాత్కాలికంగా ధరల మార్పులలో భయపడకండి. బంగారం, వెండి దీర్ఘకాలంలో భద్రమైన పెట్టుబడిగా పరిగణించవచ్చు. ఈటీఎఫ్లు, డిజిటల్ గోల్డ్ టూల్స్ను పరిశీలించి పెట్టుబడులు చేయండి. రోజువారీ ధరల మార్పునకు సక్రమంగా పరిశీలించండి. ప్రధాన విషయం ఏమిటంటే, బంగారం, వెండి ధరలు ఎప్పుడు స్థిరమవుతాయో అంచనా వేయడం చాలా కష్టం. కానీ జాగ్రత్తగా, సవివరంగా పరిశీలిస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటే మీ పెట్టుబడులను రక్షించవచ్చు.